హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ కూల్ కస్టర్డ్ meal అన్నమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఏమేం వస్తువులు యూజ్ చేయాలో నేను వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. దీన్ని సమ్మర్ కూల్ డ్రింక్ అనొచ్చు, సమ్మర్ కూల్ కస్టర్డ్ అనొచ్చు, సమ్మర్ కూల్ మిల్క్ షేక్ అనొచ్చు. ఇలా ఎన్నో విధాలుగా మనము పిలుచుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం తయారు చేసి అలా పిల్లలకి ఇచ్చేయచ్చు, మనం కూడా తినేయచ్చు అనుకోండి. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఈరోజు నేను సగ్గుబియ్యంతో కస్టర్డ్ తయారు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగాను చేసుకోవచ్చు. దీనికి నేను 3 కప్పుల పాలు తీసుకున్నాను. ఈ కొలతతో చేసుకున్నాము అంటే 6 to 8 పీపుల్కి సర్వ్ చేసుకోవచ్చు. చిక్కటి పాలైతే చాలా బాగుస్తుంది టేస్ట్. ఈ సమ్మర్ కూల్ స్పెషల్ కస్టర్డ్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇది ఒక వెరైటీ. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఈజీగా చేసి పెట్టచ్చు సమ్మర్లో అప్పుడప్పుడు. ఆ తర్వాత గెస్ట్లు ఎవరైనా వచ్చినా కూడా ఈజీగా చేసుకునే స్వీట్ వెరైటీ అన్నమాట. 3/4 కప్పు షుగర్ వేశాను. అంటే ఇది పాలు వేసిన కప్పులో సగం కప్పు అన్నమాట, అందుకనే 3/4 కప్పు అని చెప్పాను. కొంచెం తక్కువగా కూడా వేసుకోవచ్చు. షుగరు కొంచెం తక్కువ వాడేవాళ్ళు ఇంకొంచెం తక్కువ తీసుకోవచ్చు. కొంచెం చల్లని పాలని పక్కన ఉంచుకోవాలి, ఒక హాఫ్ కప్పు. అందులోకి 1 టేబుల్ స్పూను కస్టర్డ్ వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. వేడి పాలల్లో వేసుకోకూడదు, చల్లని పాలల్లోనే కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ మనకు షాపుల్లో దొరుకుతుంది. ఇది వివిధ రకాల ఫ్లేవర్స్లో కూడా దొరుకుతుంది. నేను ఈరోజు వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ని వాడుతున్నాను. ప్లెయిన్ కస్టర్డ్ తీసుకొని ఎస్సెన్స్లు కూడా మనం సపరేట్గా వాడుకోవచ్చు అన్నమాట. ఇందులోకి కలిపేసుకోవాలి. పాలల్లోకి మనం కలిపిన కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు చిక్కబడేదాకా ఒక 5 నిమిషాల దాకా కలుపుతూ ఉండాలి. హై లో చేస్తూ కలుపుకోవచ్చు. అడుగు అంటకుండా మనం చూసుకోవాలి.
ఈ కస్టర్డ్ పౌడరు ఎక్కువ వేసుకుంటే బాగుండదండి, తగు మాత్రమే వేసుకోవాలి. చిక్కబడేదాకా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మరొక పాత్ర తీసుకొని అందులోకి ఒక కప్పు నీళ్లు వేసుకొని వేడి చేసుకోవాలి. నీళ్లు బాయిల్ అయ్యే సమయంలో మనము ఇదివరకే నానబెట్టుకొని ఉంచుకున్న సబ్బు బియ్యాన్ని ఒక కప్పు వేసుకోవాలి. 2 అవర్స్ నానబెట్టుకోవాలి. తగు మాత్రం నీళ్లు వేసుకొని నానబెట్టుకుంటే నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. నీళ్లు వంపాల్సిన అవసరం లేకుండా బాగుంటాయి. సబ్బు బియ్యము ఆల్రెడీ మెత్తగైపోయి ఉంటాయి, ఎక్కువసేపు పట్టదు. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించామంటే మెత్తగా సబ్బు బియ్యం ఉడికిపోతుంది. సబ్బు బియ్యం ఎక్కువ వేసుకున్నా కూడా బాగోదండి, తగినంతనే వేసుకోవాలి. ఇలా కొలతతో వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మెత్తగా ఉడికింది, బాగా ముత్యాల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి చల్లని నీళ్ళు ఒక 2 కప్పులు వేయాలి. అప్పుడు మళ్ళీ కలిపేసి దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. అందులో ఉండే స్టార్చ్ అంతా మనకు వచ్చేస్తుంది, కిందికి వచ్చేస్తుంది. ఉడికిన సబ్బు బియ్యం మాత్రం పైన మిగులుతుంది. లేకపోతే మనకు పళ్ళకంతా కస్టర్డ్ తినేటప్పుడు స్టిక్కీగా అనిపిస్తుంది. కాబట్టి ప్రాసెస్ ఇలా చేసుకోవాలి. వడగట్టిన తర్వాత ఆ నీళ్ళు వస్తాయి కదా, వాటిని మనము చీరలకు గంజి పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. నాకైతే 2 చీరలకు గంజి పెట్టడానికి సరిపోయింది. ఈ గంజి చాలా బాగొచ్చింది. ఆ తర్వాత ఈ కస్టర్డ్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి ఈ సబ్బు బియ్యాన్ని అందులోకి కలుపుకోవాలి. ఉడికిన సగ్గుబియ్యం, సబ్బు బియ్యము అంటారు, సగ్గు బియ్యము అంటారు, అది ప్రాంతాన్ని బట్టి మనం చెప్తూ ఉంటాము. మేమైతే జనరల్గా సబ్బు బియ్యం అనే అంటాము, రాసేప్పుడు సగ్గు బియ్యము అని రాస్తాము. అందులోకి వేసేసి 2 మినిట్స్ మనము మళ్ళీ ఉడికించుకోవాలి. మరీ మసలుగొట్టేట్టుగా ఉడికించాల్సిన అవసరం లేదు, వేడవుతే చాలు. అందులోకి ఒక 20 to 25 జీడిపప్పుల్ని వేసి బాగా కలుపుకొని 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లగా అయ్యేదాకా బయటనే ఉంచుకోవాలి.
ఇప్పుడు చల్లగా అయిన కస్టర్డ్లోకి మనము మనకిష్టం వచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. నేను 2 బనానా, 2 యాపిల్స్ సన్నగా తరిగినవి యాడ్ చేస్తున్నాను. ఇందులోకి గ్రేప్స్ వేసుకోవచ్చు, జామకాయ వేసుకోవచ్చు, ఇలా రకరకాల ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కాస్త పుల్లగా ఉన్నవి వేయడం అవాయిడ్ చేస్తూ ఉంటాను. పైన వేసి తినొచ్చు, అలాగే లోపల వేసామంటే ఆ పులుపు తగులుతూ ఉంటే కాస్త మా ఇంట్లో ఇష్టపడరనమాట. అందుకే పుల్లగా ఉండే ఫ్రూట్స్ యాడ్ చేయను. కావాలంటే ద్రాక్ష పళ్ళు, బాగా కమలా పళ్ళ లాంటివి యాడ్ చేసుకోవచ్చు. బాగా కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాక బయటికి తీసాను. బాగా చిక్కబడింది, చాలా బాగా వచ్చిందండి. సమ్మర్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ సమ్మర్ కూల్ స్పెషల్ సగ్గుబియ్యం కస్టర్డ్ రెడీ అయిపోయింది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా తెలపండి. నేను చేసిన ఈ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.